Hello all, welcome to our channel. Morning start చేసిన 8:45 స్టార్ట్ చేసిన, 9:50 అవుతుంది ఇప్పుడు. ఫస్ట్ డ్రాప్ మేడ్చల్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇది మన కూకట్పల్లి KPHB 9th ఫేజ్లో దించేసిన. నైటే డీజిల్ పంపించినాం కాబట్టి ఫుల్ ట్యాంక్ ఉంది. మార్నింగ్ నుంచి ఫుల్ ట్యాంక్ ఎంత అయిందంటే 500 అయింది ఫుల్ ట్యాంక్. నిన్న ఎంత చేసినాం ఆల్రెడీ బుకింగ్స్లో చూడండి మీరు, మన ఛానల్లో చూడండి ఎంత చేసినా మొత్తం ఉంటుంది. అయితే ఈరోజు వచ్చేసి 9:51 అవుతుంది. ఫస్ట్ బుకింగ్ దింపేసిన మేడ్చల్ నుంచి 9th ఫేజ్కి 300 రూపీస్. అది కంప్లీట్ అయిపోయింది. బుకింగ్స్ పడింది మనకు ఇక్కడ మన 9th phase నుంచి పంచవటి లేఅవుట్ మణికొండకు పడింది. 11.5 కిలోమీటర్స్కి 160 రూపీస్ ఏమో ఇచ్చిండు. పర్లేదు పోదాము, ఎందుకంటే ఈ టైంలో ఇంత ఇస్తాడు కాబట్టి. బుకింగ్స్ తీసుకుందాం, సాయంత్రం వరకు ఎంత వస్తాయి అన్నీ చూద్దాం, మీకు అప్డేట్ చేస్తూ ఉంటా, చూస్తూనే ఉండండి. అయితే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు మనకు అయింది 1000 రూపాయలు అయింది. 1000 రూపాయలు 1000 రూపీస్ 1 o'clock వరకు అయింది. మధ్యాహ్నం తర్వాత కొంచెం లంచ్ చేసిన, లంచ్ చేసేసి 1 o'clock lunch చేసి స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది. ఇప్పటికీ 3 అవర్స్లో మనం చేసింది 300 రూపీస్. దాంతో కలుపుకొని 1200 1250 అయింది ఇప్పటికి. సాయంత్రం 4 అవుతుంది, 1250 అయింది. ఇప్పుడే బుకింగ్ పడింది కౌకూర్ అక్కింపేటకి. 170 రూపీస్ పడింది. డ్రాప్ దించేద్దాం. చాలా డల్లుగా ఉన్నాయి, ఒక 4-5 డేస్ నుంచి దందాలు చాలా డల్లుగా ఉన్నాయి. చూద్దాము, చూసి మనకు ఎంత అవుతుందో సాయంత్రం మొత్తం అప్డేట్. అల్వాల్కి వెళ్ళి ఇక్కడ కౌకూరు బాలాజీ నగర్ తీసుకొచ్చిన. అయితే ఇప్పుడు ఏ ఏరియాలో ఉన్నామంటే నాకు ఎప్పుడు వచ్చిన ఫెయిల్యూర్స్, ఎప్పుడు వచ్చిన డ్రాపులు పడని ఏరియాలో ఉన్నా నేను. 3 టైమ్స్ వచ్చినా 3 టైమ్స్ మైనస్ అయింది నాకు. ఒకసారేమో ఒక గంటనేమో వెయిట్ చేస్తే బుకింగ్ పడింది. ఇక్కడ నుంచి వేరే దగ్గరకు పోయి పోరాదా అన్న అంటే పోవస్తుంది, చాలా దూరం పోవచ్చు, చాలా దూరం పోయి తీసుకోవచ్చు, కానీ పోయిన కిలోమీటర్ వేస్ట్ అవుతాయి. ఈరోజు సండే కదా, ఎక్కడ నుంచి అయినా సరే బుకింగ్లు పడతాయి అనే నమ్మకం నాకు ఉందని ఇది తీసుకున్నా. అయితే ఏందంటనా, సండే సాటర్డే రోజు ఫుల్ బుకింగ్లు ఉంటాయి. ఫుల్ బుకింగ్లు ఉన్న రోజు బుకింగ్స్ పడకపోతే అంటే సండే సాటర్డే ఫుల్ దందలు అవుతాయి. ఎట్లా అంటే రోడ్లు ఖాళీ ఉంటాయి, సాయంత్రం వరకు ఫుల్ కొట్టొచ్చు, ఎంత స్పీడ్ పోయినా ఏం ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది కాబట్టి ఫుల్ దందాలు చేద్దామని వస్తాం, దందా మంచిగా అవుతుందని వస్తాం. వీడికి వచ్చినాక చూస్తే బుకింగ్లే పడతలేవు. 1 గంటల నుంచి ఇప్పటికి 450 రూపాయలు అయినాయి. సాయంత్రం వచ్చేసి 5:10 దాకా 5 అవుతుంది, 350 రూపాయలు 400 దగ్గర అంతే. ఎంత చేసినా ఏం లాభం ఉంది చూడండి. బండ్లు కొత్తలు తీసుకుందాం అనుకున్న వాళ్ళు చూసుకొని నా లాస్ట్ 4-5 వీడియోలు చూడండి ఒకసారి, ఎంత అవుతుందో తెలుస్తుంది. బండి నేను ఎక్స్చేంజ్ పెట్టుకోవాల్సి వస్తుంది, చూస్తా.
టీవీఎస్ నుంచి ఫోన్ చేసారు వాళ్ళు కూడా, డిస్టిక్ అయితే తీసుకోండి, ఏమంటావు డిస్టిక్ ఏ బండి తీసుకో ఏం కాదు, ఏదైతే ఏముంది అని అంటారు. కానీ డిస్టిక్ పాసింగ్ నడిపించుకోవాలి దొరికినప్పుడు ఊరికి వచ్చినాం అట్లా ఇట్లా అని చెప్పాలని షోరూమ్ నుంచి చెప్తారు, ఎల్బీ నగర్ షోరూమ్ నుంచి. అయినా కానీ మనకు అవసరం లేదు, మనము సిటీ పాసింగ్ తీసుకుందాం, ట్రై చేద్దాం. తీసుకోవాలనుకుంటే ఇప్పుడైతే నాకు ఆ ఉద్దేశం లేదు, తీసుకుందామనే ఉద్దేశం లేదు. ఒకవేళ పట్టుకున్నప్పుడు చూసుకుందాం, తర్వాత చేసే పని చేద్దాం. ఇప్పటికైతే సాయంత్రం అది అవుతుంది. దందా చాలా డల్లు, చిన్న చిన్నవి వస్తున్నాయి, మొత్తం కాచిగూడ అవి వస్తున్నాయి. మనం డీజిల్ బండి తీసుకొని కాచిగూడ ఏరియాలోకి పోయినామంటే మళ్ళీ బండి ఇటు రాదు. ఇక మనం బండి వెనక్కి ఇడిచిపెట్టి అప్పటికి ఇంటికి పోవాల్సిందే. దందలు అంటే దందలు డల్లే ఉన్నాయి. ఒక 5-6 రోజుల నుంచి అన్నోళ్ళు కూడా ఇట్లా మనము రోడ్ల పక్కకు ఆపుకొని ఇట్లా వెయిట్ చేస్తూ ఉంటారు కదా బుకింగ్లు. ఇది వేరే ఆటో వాళ్ళ అన్న వాళ్ళు వచ్చి ఏం తమ్ముడు ఎట్లా నడుస్తున్నాయి దందాలు అట్లా ఇట్లా అడుగుతారు కదా, వాళ్ళకి ఎట్లా నడుస్తుందో మనకి అట్లా నడుస్తుంది. ఒక్కొక్కరు ఉన్నారంట 2-3 వేలు కొడతారంట రోజుకు. జర కొంచెం సీక్రెట్ చెప్పంటారు అయ్యా, మేము కూడా కొడతాం, అందరము 1000 రూపాయలు కాక చచ్చిపోతున్నాము, మీరు అందరికీ 2000 3000 అవుతున్నాయి అని చెప్తున్నారంట. ఇది పెద్ద హైలైట్ అన్న. 2000 3000 అవుతున్నాయి అని చెప్తున్నారట, 3000 4000 అవుతున్నాయని కూడా చెప్తున్నారంట ఒక్కొక్కరు. ఎట్లా చేస్తారన్న మీరు 3-4 వేలు? అసలు మాకు అర్థం కాదు. మేము బుకింగ్లు సరే వేరే వాళ్ళు చెప్తున్నారు కదా, నేను లైవ్లో రికార్డ్ చేస్తున్నా కదా, వీడియో రికార్డ్ చేసుకుంటే చెప్తున్నా కదా ఎంత అవుతున్నాయో. మీరు నమ్మకండి, నా 3-4 వేలు అవుతున్నాయి అని అంటే నమ్మకండి, ఎందుకంటే కావు. 3-4 వేలు డైలీ 3-4 వేలు చేసేటోడు ఆటో మీద ఎందుకు ఉంటాడు అన్న, మీరు అర్థం చేసుకోండి. 4,000 చేస్తుండ అంటే డైలీ 4,000 అంటే డైలీ 4,000 చేస్తే నెలకు 1,20,000 అవుతాయి. 1,20,000 చేసేటోడు సాఫ్ట్వేర్ జాబ్ కూడా వంటది. మా 1,20,000 ఏడికెళ్ళి అయితే నాకు కావనా 1,20,000 వేస్ట్ అది. మా అంటే డీజిల్ పోవంగా ఒక 2,000 చేస్తే ఎక్కువ, అలా మళ్ళా 2,000 చేస్తుండు డీజిల్ పోవంగా ఖర్చులు పోవంగా 2,000 చేసిండంటే 2,000 అట్నే ఉండి 200-300 అందులో సిఎన్జి 200-300 పోతుంది, దాంట్లో ఇంటి ఖర్చులు పోతాయి, డైలీ మెయింటెనెన్స్ తీసేయాలా, యాడికెళ్ళి మిగులుతాయి నా 1,500 మిగిలితే ఎక్కువ, అందులో మాట 2,000 మిగిలితే ఎక్కువ. అందరు చెప్పి నమ్మి ఆటోలు తీసుకోకురన్నా మీరు ఆగమవుతారు. మీరు తీసుకుంటాం మాకు ఎంత వచ్చినా పర్లేదు, మేము సిటీ పాసింగ్ తీసుకుంటాం, మాకు రోజు 1000 రూపాయలు వచ్చినా చాలు, మా ఖర్చులోకి వెళ్ళిపోతే అప్పు కాకుండా నేను సంపాదించుకుంటా చాలు అంటే బండి తీసుకోండి, అబ్జెక్షన్ ఏం లేదు, నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది అట్లా తీసుకుంటా అంటే. కాదు వాడు 3,000 4,000 చేస్తున్నా కానీ నేను కూడా కొడతా, నా సాఫ్ట్వేర్ జాబ్ పక్కకు పడేస్తా, ఈ జాబ్ చేస్తున్నా వాచ్మెన్ చేస్తున్నా అది పక్కకు పడేస్తా అంటే బురదలా ఖాళీ వేయకుండా జర చూసుకుంటారండి. ఈ ఫీల్డ్లకు ఎంత ఈజీగా ఎంత అలకగా అనిపిస్తుందో అంత దూరం తీరిపోద్ది, అర్థం చేసుకోండి. నువ్వు చేస్తున్నావా, నువ్వు ఇన్ని రోజులు నుంచి చేస్తలేవా అని నన్ను కూడా అంటారు, నాకు తెలుసు కామెంట్లు అంటారు, నువ్వు చేస్తున్నావు కదా ఇన్ని రోజుల నుంచి 2019లో ఆటో కొనుక్కున్నా అని చెప్పి నువ్వు అప్పటి నుంచి ఆటో పట్టుకొని లేవా, ఇప్పటికి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవుతుంది కదా, నువ్వు నడుచుకుంటలేవా అంటే ఇది ఒక్కటే పట్టుకొని దన్లాడతలేమన్నా, ఊళ్ళో పొలంలో అవి కూడా ఉన్నాయి, అవన్నీ పట్టి చేసుకుంటాం, అవన్నీ పట్టుకొని చేస్తున్నాము, ఇది ఒక్కదాన్ని నమ్ముకొని వస్తే ఇంత బూడిద మిలుగుతుంది.
ఆటో నడిపించినోడు ఒక్కోడు సొంత ఇల్లు కట్టుకుంది, సొంతగా జాగా కొనుక్కుంది, ఒక్కడు ఒక్కరు చూపెట్టరా. నేను ఒప్పుకుంటా, నేను తప్పు మాట్లాడినా నేను ఒప్పుకుంటా. ఎవ్వరు లేడు, ఎప్పటిదప్పటికే ఈ పొద్దుగాల చేస్తే పొద్దు మీ ఖర్చు అంతే. ఎవడో చేసినోడు చిట్టీలు వేసుకుంటే చేసుకుంటే చేసుడు తప్ప ఒక అప్పులున్నోడు, మెయిన్ నేను అప్పులున్నోడు గురించి మాట్లాడుతున్నా, అప్పులున్నోడు డబ్బులు సంపాదించుకుంటే ఏదో మేడ మిద్దెలు కట్టింది అసలు లేనే లేదు. నేను చెప్తున్నా కదా, ఎవ్వరితోని కాదు. ఇప్పుడు మీకు ఏమాత్రం ఈ ఇన్ఫర్మేషన్ నేను చెప్పింది సాయంత్రం వరకు కొడదాం. కొట్టి ఒక ఆల్రెడీ 1400 అయినాయి, ఇంకో 200-300 అయితే ఉండొచ్చు, చూద్దాం. కుప్తి కూడా అట, కుప్తి కూడా అటు పడుతుంది, అటు ఓడిపోతారు. కానీ సాయంత్రం వరకు నైట్ 8 వరకు నడుపుతుంది. ఈరోజు సండే కదా. నా టార్గెట్ వచ్చి ఒక 1800 కొడదామని సాయంత్రం వరకు కొడతా. ఎన్ని వచ్చినాయో తమిళ అప్డేట్ చేస్తా, ఇక రికార్డ్ చేయ, ఎందుకంటే ఛార్జింగ్ అయిపోతుంది గోప్రోలో. నా టార్గెట్ అయితే 1800. సాయంత్రం దాకా రికార్డ్ చేసి పెట్టేస్తా, తమ్ముళ్ళు ఎంత వచ్చిందో చెప్పేస్తా. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. నాకు కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. మీ నుంచి అడిగింది అది ఒకటి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.